రాజ్యాంగబద్ధంగా ప్రజలు ఎన్నుకున్న నాయకులు ఎమ్మెల్యే అతను ఎమ్మెల్యే ఏ సీఎం ప్రజలు ఎన్నుకున్నారు అతను అతను కూడా ఎమ్మెల్యే మా అతను ఎమ్మెల్యే ఎమ్మెల్యే ఎందుకు ఎన్నుకున్నారు ఒక ఎమ్మెల్యే అయితే మా ప్రాంతం బాగుపడుతుంది అన్న ఉద్దేశంతో ఎందుకుంటే అది పక్కన పెట్టి నేనేమో అసెంబ్లీకి రాని అంటే పద్ధతి కాదు అది స్పీకర్గా నేను ఇచ్చే సలహా ఏంటంటే అతనికి సరే పదవులు ఉంటాయి పోతూ ఉంటాయి అది సహజం నువ్వు ఎమ్మెల్యేగా పెద్దలు ఎన్నుకున్నాను నిన్ను నువ్వు వచ్చి అసెంబ్లీలో ఫ్రీగా మాట్లాడచ్చు నేను అవకాశం ఇస్తాను కదా నేను అవకాశం ఎవరైనా ఎందుకు ఊహించుకున్నాడు అందరి పార్టీలాగే నీకు అవకాశం ఇస్తాం అయితే కండిషన్ ఏంటంటే మెంబర్స్ని పెట్టి కూర్చుని వస్తాయి తెలుగుదేశం పార్టీకి ఎక్కువ మెజార్టీ ఎక్కువ మెంబర్స్ ఉన్నారు నాకు రోజుకి పది కోచులు వేయచ్చు అసెంబ్లీలో దాంట్లో ఎక్కువ కోర్చీలు వేసి తెలుగుదేశం పార్టీకి నెక్స్ట్ ఎవరు ఉన్నారో ఎక్కువ జనసేన అంతే కదా నెక్స్ట్ కోట జనసేనకు వస్తుంది నెక్స్ట్ కోట బీజేపీకి వస్తుంది నెక్స్ట్ కోట జగన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి పార్టీకి వస్తుంది అంతేకాని నాకు అన్ని కోచులు నాకు ఇచ్చేయమని కుదరదు అక్కడ దాని రూల్స్ ఉంటాయి పద్ధతులు ఉంటాయి అంటే జగన్మోహన్ రెడ్డి గారు అన్ని తెలుసుకొని నా సలహాలు నా సలహా ఏంటంటే మీరు ఎందుకు రావట్లేదు నాకు అర్థం కాలేదు కానీ రావాలి ప్రజలు ఇచ్చిన మ్యాండేట్ ప్రకారం కానీ వారు అసెంబ్లీకి రావాలి ప్రజా సంస్థ గురించి మాట్లాడాలి రాష్ట్ర సంస్థ గురించి మాట్లాడాలి నీకు ఇచ్చే టైం నేను ఇస్తాను పద్ధతి ప్రకారంగా అంత టైం మీకు బోలంత టైం మీకు ఇస్తాను నువ్వు మాట్లాడు నీ ధర్మం నువ్వు నిర్వర్తించు నేను రాను రాను అంటే అలగుతుంది ప్రజలు పుట్టారా అది రాజ్యాంగం పద్ధ కాదు కదా అదే ఇప్పుడు కూడా చెప్తున్నా మీ ద్వారా చెప్తాను జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి రండి మీ పార్టీకి ఎంత టైం ఇస్తారు వాళ్ళు అంత టైంకి ఇస్తారు పద్ధతి ప్రకారంగా మీరు మాట్లాడండి దాని ప్రభుత్వం ఆన్సరిస్తుంది దానివల్ల ప్రజలకు అర్థమవుతుంది ఏ ఏ సమస్య గురించి అది మీరు రావడం అవసరం అని చెప్పి ధర్మం అని చెప్పి నివాదిస్తాను నేను కూడా కొత్త రాజకీయంగా నలభై రెండు సంవత్సరాలు అనుభవం ఉన్నప్పుడు కూడా నేను ఆరుసార్లు ఏడు సార్లు మంత్రి చేశాను ఎంపీ చేశా దాని సభాపతిగా నాకు కొత్త కాబట్టి అయినా సరే కొత్త అయినా సరే అది సభాపతి కుర్చీలో కూర్చున్నాను కాబట్టి పార్టీకి అతీతంగా పనిచేస్తాను అందరూ ఎమ్మెల్యేలు కూడా మాట్లాడే అవకాశం ఇస్తాను తర్వాత ఈసారి కొత్త ఎమ్మెల్యేలు ఎనభై ఎనిమిది మంది కొత్త ఫస్ట్ టైం ఎమ్మెల్యేలు వచ్చారు వాళ్ళకి కూడా సభ అంటే ఏమిటి రూల్స్ అంటే ఏంటి వచ్చినవరంటే ఏమిటి ఎలా మాట్లాడాలా ఎలా ఎక్స్ప్రెషన్ ఇవ్వాలా అవన్నీ కూడా చెప్పాల్సిన అవసరం ఉంది అంటే రేపు బడ్జెట్ చేసే ముందు రెండు రోజులు ఎమ్మెల్యేలందరికీ కూడా ట్రైనింగ్ గేమ్ కడుతున్నాను దానికి వెంకయ్య నాయుడు గారు లోక్సభ స్పీకర్ గారిని అలాగే మనోహర్ మనోహర్ గారు స్పీకర్ చేసే వారిని అలాగే కొంతమందిని పిలిచి వాళ్ళ ట్రైనింగ్ క్లాసులు ఇచ్చి ఎమ్మెల్యేలు అందరికి కూడా సభలో మాట్లాడే అవకాశం కల్పించి ప్రజావాణి ప్రజలు ఏమనుకుంటున్నారో అన్నీ కూడా అసెంబ్లీలో మాట్లాడే అవకాశం కల్పించేందుకోసం నా సాహిశక్తిని కృషి చేస్తాను ఇందాక మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తాను అన్ని పార్టీని సమంధాను అది నా ధర్మం ఇవాళ ఆయన కోదిలంటే సభాపతి ఒక ఎమ్మెల్యే కాదు లేకపోతే ఒక పార్టీ మనిషి కాదు రాజ్యాంగం ప్రకారం రాజ్యాంగంబద్ధంగా ఉన్న వ్యక్తిని నేను అయితే అన్ని పార్టీలు సమంగా ఇస్తాను అయితే పార్టీ వాళ్ళు మేము రావని వాయిపాటు చేయడం మంచిది కాదు మీరు రండి అసెంబ్లీ టైం ఉపయోగించుకోండి ప్రజా మాట్లాడండి రాష్ట్రం బాగా నష్టపోయి ఉంది మనకి ఆంధ్ర రాష్ట్రాన్ని కాపాడుకోవడం కాపాడడం కోసం అభివృద్ధి చేయడం కోసం పార్టీలు అతీతంగా ఆలోచించి మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి మన కో ప్రజల కోరికను నెరవేర్చేసే బాధ్యత ఇవాళ ప్రతి ఎమ్మెల్యే మీద ప్రతి మంత్రుల మీద ರಾಜ್ಯಾಂಗಬದ್ಧ ಪ್ರತಿ ಒಕ್ಕರೂ ಆಲೋಚಿಸ್ವಾರ ಅಂದ್ರೆ ಮನಸ್ಸು